హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? So welcome back to our channel Sweety Diaries. So నేనైతే స్వీటీని అండ్ my కన్నా చాలా లాంగ్ గ్యాప్ వచ్చింది కదా వీడియో చేసేసరికి. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో వచ్చాను మీ ముందుకి. డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో ఇది మా లాస్ట్ వీడియో. సో ఈ ఇయర్ మాకు పాప పుట్టింది. సో పాప పేరేంటి? ఇషాని.
ఇషాని.
ఇషాని అనమాట. అండ్ నమశ్వి అని కూడా మేము అనుకున్నాము, బట్ ఇనీషియల్గా అయితే ఇషాని అని చెప్పి నేను కన్నాకి సజెస్ట్ చేశాను. అండ్ తనకు కూడా ఆ పేరు చాలా బాగా నచ్చింది. కన్నా ఏమో నమశ్వి అనుకున్నారు, అందుకని చెప్పి ఫాదర్ మదరు పెట్టిన పేర్లు ఏంటంటే ఇషాని, నమశ్వి అనమాట.
హ్మ్. కానీ అఫీషియల్ నేమ్ అయితే ఇషాని అంతే.
సో ఇషాని. అండ్ ఈ గుడ్ న్యూస్ మీ అందరితో షేర్ చేసుకోవాలి అని అనుకున్నాం మేము, అందుకని చెప్పి యూట్యూబ్ ద్వారా మీ అందరికీ షేర్ చేసుకుంటున్నాము. సో చాలా హ్యాపీగా ఉంది. Twenty twenty three twenty twenty three ఇయర్లో మేము ఎక్స్పెక్ట్ చేయని గుడ్ న్యూస్ మాకు వచ్చింది అనమాట. సో చాలా హ్యాపీగా ఉంది. నీకు?
హ్మ్. చాలా హ్యాపీగా ఉంది. అందుకే కొంచెం బిజీ అందుకే కొంచెం బిజీ అయిపోయాం. ఆహ్, అసల ఎక్కడికి బయటికి కూడా ట్రావెల్ చేయడానికి అవ్వలేదు. ఏదో ఒక రెండు, మూడు ప్లేసెస్ లాస్ వేగాస్ అది వెళ్ళాం. ఆర్చెస్ నేషనల్ పార్క్ అలా కొన్ని ప్లేసెస్‌కి వెళ్ళాం గానీ, ఇంకా తిను కూడా క్యారీయింగ్ ఉంది కాబట్టి ఇంక అసలు మాకు కుదరలేదు.
అవును
మధ్యలో ఇండియా కూడా వెళ్ళాం.
అవును ఇండియా త్రీ మంత్స్ మేము టైం స్పెండ్ చేసాం. అంటే నేను త్రీ మంత్స్, కన్నా ఏమో వన్ మంత్,
నాకు వన్ మంత్ సెలవు దొరికింది. సో
అందుకని చెప్పి వన్ మంత్. అండ్ దాని తర్వాత ఏంటి అంటే ఇంకా నెక్స్ట్ వచ్చిన తర్వాత వెంటనే డెలివరీ అయ్యాము. అండ్ పాపకి ఈరోజు అఫీషియల్గా సెకండ్ మంత్ కంప్లీట్ అయిపోయి థర్డ్ మంత్లోకి వచ్చింది. అండ్ తన పుట్టిన డేట్ ఏంటంటే అక్టోబర్ థర్టీయత్ అనమాట. సో ఈ వీడియో ద్వారా మేము మా ఇషాని పాపకి హ్యాపీ బర్త్డే చెప్తున్నాము. హ్యాపీ బర్త్డే ఇషాని తల్లి.
హ్యాపీ బర్త్‌డే అమ్మా పండు.
<laughs> సో ఈ బర్త్డే వీడియో అనేది మాకు చాలా స్పెషల్, ఎందుకంటే ఈ న్యూస్ అనేది మీ అందరితో షేర్ చేసుకున్నాము. అండ్ తనకు కూడా ఈ వీడియో అనేది ఫ్యూచర్లో చూసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని చెప్పి నేను వీడియో తీస్తున్నాను అనమాట. ఈరోజు స్ట్రాబెర్రీ డెకరేషన్ చేసి తనకి సెకండ్ మంత్ బర్త్డే అనేది సెలబ్రేట్ చేసాము. ఆ వీడియో అనేది నెక్స్ట్ క్లిప్లో యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. అండ్ ఫస్ట్ ఇంకా బెస్ట్ థింగ్ ఏంటి అంటే తను పుట్టినప్పుడు వాళ్ళ నాన్నమ్మ ఉన్నారు. అమ్మమ్మ వాళ్ళు లేరు, మిస్ అయ్యారు, బట్ నానమ్మ ఉన్నారు. తను చాలా బాగా కేర్ తీసుకున్నారు. అండ్ వాళ్ళ నానమ్మకు కూడాను సురేష్ అంటే అబ్బాయి వాళ్ళ పాపగా తను చాలా మంచి టైం స్పెండ్ చేశారు ఇషానితో త్రీ మంత్స్. అండ్ మాకు కూడా చాలా సపోర్టివ్గా ఉన్నారు అండ్ చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు. అత్తమ్మ thank you.
I love you అమ్మా.
<laughs> ఓకేనా?
ఇంకా ఇప్పుడు పాపను చూసుకుంటున్నారనమాట, బయట పెట్టాము.
సో అమ్మ చూస్తున్నారు అత్తమ్మ. ఇప్పుడు ఫస్ట్ తనకి యూట్యూబ్లో చిన్న గ్లిమ్సెస్ నేను యాడ్ చేస్తాను, తనకి తెచ్చి ఒకసారి చూడండి, ఓకేనా?
సో నేను చూస్ చేసుకున్న ఫ్రాక్ ఏమో రెడ్ కలర్ అండి, ఎందుకంటే డిసెంబర్ మంత్ కదా, సో కొంచెం Christmas vibes and new year vibes ఉంటాయని రెడ్ కలర్. అండ్ దాంతోపాటు స్ట్రాబెర్రీస్ అనేది నెంబర్ టూని నెంబర్ టూని స్ట్రాబెర్రీస్తో డెకరేట్ చేద్దాం అనుకున్నాను. అండ్ ఆ ఫ్రాక్ నేను టార్గెట్లో తీసుకున్నాను అనమాట, మొన్న thanks giving టైంలోని తీసుకున్నాను. అండ్ దాని తర్వాత నాకు ఇలా ఎవ్రీ మంత్ తనకి బర్త్డే అనేది సెలబ్రేట్ చేయడం అనేది నాకు బాగా నచ్చింది. అండ్ దాంతోపాటు తనకి ఫస్ట్ మంత్ నేను యాక్చువల్గా అంత ప్రిపేర్డ్గా లేను, కొంచెం బాగా చేద్దాం అనుకున్నా. Because నాకు కొంచెం హెల్త్ సి సెక్షన్ జరగడం వల్ల అండ్ then delivery అది అవ్వడం వల్ల కొంచెం నేను అంత ప్రిపేర్డ్గా లేను. అండ్ తను కూడాను చాలా చిన్నది కదా, ఇంకా ఎక్కువ డెకరేషను అండ్ ఫొటోస్కి అది ఇంకెందుకు ఎక్కువ అని చెప్పేసి నేను జస్ట్ నార్మల్గా తీస్తాను. నెంబర్ వన్తోని ఇంట్లో ఉన్న ఫ్లవర్స్తోనే తీస్తాను అనమాట. దా దాని తర్వాత ఏమో ఇది సెకండ్ మంత్. అండ్ దాని తర్వాత నెక్స్ట్ మేము జాన్ జనవరిలోని ఇండియా వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే కన్నాకి పెటర్నిటీ లీవ్ ఉంది, సో అందుకని చెప్పి ఒకసారి జనవరికి ఇండియా వెళ్తున్నాము. సో అక్కడైతే రిమైనింగ్ మంత్స్ కూడాను సెలబ్రేట్ చేసి అండ్ then అమ్మ వాళ్ళు కూడా మిస్ అయ్యారు బాగాను ఇషానీని చూడడానికి అని చెప్పి, అందుకని చెప్పి ఒకసారి ఇండియా వెళ్ళి అమ్మమ్మ వాళ్ళతో తనకి క్వాలిటీ టైం అనేది స్పెండ్ చేయించాలని నేను అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఎప్పుడు ఇండియా వెళ్తామంటే వన్ ఆర్ టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ వెళ్తాము, ఎప్పుడు వెళ్తాం పాసిబిలిటీ అనేది తెలియదు కనుక ఉన్న కొంచెం టైం కూడాను కొంచెం వాళ్ళ అమ్మమ్మ వాళ్ళతో టైం స్పెండ్ చేద్దాం. అండ్ నేను కూడాను అమ్మ వాళ్ళని చాలా మిస్ అయ్యాను నేను, అండ్ మిస్ అవుతున్నాను కూడాను. ఒకసారి అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి టైం అది కొంచెం బాగా స్పెండ్ చేసి బాగా ఫుడ్ అది తిని ఇంకా మంచి మంచి వీడియోస్ తీసుకుందాం అనుకుంటున్నాను నేను. అదన్నమాట సంగతి. అండ్ then అయిపోయిన తర్వాత కొంచెం ఫొటోస్ అవి తీసానండి నేను. అండ్ మీ అందరూ కూడా న్యూ ఇయర్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. ఏ కరెక్టేనండి, అందరి లైఫ్లో కూడాను ఎవ్రీ ఇయర్లోని అప్ అండ్ డౌన్స్ కంపల్సరీ ఉంటాయి. బట్ when compare to అన్ని ఇయర్స్ కంపేర్ చేసుకుంటే after our marriage this is the best thing which we had in our life అనమాట. చాలా చాలా మంచి థింగ్ ఈ ఇయర్లో మాకు చాలా బాగా జరిగింది. సో అందుకని చెప్పేసి twenty twenty three is the best year, one of the best year in my life అనమాట. అది అదే అనమాట సంగతి. ఫైనల్గా అయితే అవుట్పుట్ ఇలా వచ్చింది. జస్ట్ కిందన ఒక త్రో వేసాను, వైట్ కలర్ త్రో ఉంది ఇంట్లోనే. సో త్రో వేసి దాని మీద స్ట్రాబెర్రీస్తో
అంటే చేతులు ఫ్రీ ఉండకూడదు అనమాట, చేతులు కూడా పట్టుకోవాలి, లేకపోతే అవ్వదు అది. ఎందుకు భయపడతా, ఎందుకు భయపడతా?
చేతులు పెట్టాక అగ వీడియో తీస్తుందమ్మా.
చూడమ్మా, చూడు చూడు చూడు, నీకు ఎలాగమ్మా పోజ్ నచ్చింది? ఇది ఇది నచ్చిందే నీకు? అంటే టైగర్ ఇలాగ చెట్టు మీద ఉంటుంది కదా, కొమ్మ మీద, అలాగన్నమాట ఇది.
ఇంకా చూడు, ఇగో ఇలా ఉందా, ఇలా పట్టుకోవాలి, ఇలా పట్టుకొని ఇగో ఇలా పట్టుకోవాలి రెండు చేతులు, ఇలాగ ఇలా కనాలి. చూడు ఏడు పాపిందో లేదా చూసావా? అది మేమే కనిపెట్టాం.
కాదు, టైగర్ అనే ట్రీ పోజ్
ఏదైతే మరి ఇప్పటిదాకా నువ్వు ఎందుకే చేయలేదు.
భయం అది.
కానీ ఇలా ఏడు పాపింది టెన్ సెకండ్సే ఉంటుంది అనమాట. పట్టుకో ఇప్పుడు ఎత్తుకో. అయ్యయ్యో అమ్మా అమ్మా, నీ డింగు డింగు చూపించు డింగు.
అమ్మ వంగడమ్మా వంగడమ్మా. అచ్చే అదే.
అండ్ నేనైతే ఇలా డెకరేట్ చేశాను తనకి, బాగా రెడీ చేశానని అనుకుంటున్నాను. అండ్ దాని తర్వాత కన్నా ఏమో టూని అలా కాకుండా ఇలా అడ్జస్ట్ చేశారు, బట్ ఇది కూడా చాలా బాగుందన్నమాట.
ఇదిగోండి మా పాప Ishani.
Ishani, so she is our little princess, మా ఇంటి మహాలక్ష్మి.
అమ్మో అమ్మో, అయ్యో లేదమ్మా లేదమ్మా లేదు.
ఏడకూడదమ్మా. సో తినే ఇషాని. సో మీ అందరి బ్యూటిఫుల్ బ్లెస్సింగ్స్, లవ్లీ బ్లెస్సింగ్స్ మా ఫ్యామిలీ మీద ఎప్పుడూ ఉండాలి. అండ్ వన్స్ అగైన్ అందరికీ కూడాను wish you very happy new year.
Happy new year.
అందరూ కూడా బాగా సెలబ్రేట్ చేసుకోండి. ఈ ఈ నెక్స్ట్ వచ్చే ఇయర్లోని మీకు కూడా అన్ని మంచి ఏమంటారు జరగాలి అని చెప్పి మేము కోరుకుంటున్నాము.
విషయాలు జరగాలని కోరుకుంటున్నాం.
ఓకేనా? Love you all. Say hi, say hi అందరికీ హాయ్ చెప్పు, హలో చెప్పు, నా బుజ్జి బంగారం హలో చెప్పు.
ఇటువైపు తిప్పమ్మా.
హ్యాపీ బర్త్డే టు you నాన్న, హ్యాపీ బర్త్డే టు you పండు తల్లి. ఇషాని తల్లి సెవెన్ ఫార్టీ సిక్స్కి పుట్టింది. ఇంకా ఆల్మోస్ట్ వన్ అవర్ టైం ఉందన్నమాట. ఎప్పుడు సెవెన్ ఫార్టీ సిక్స్ చూసినా నాకు కన్నకి చాలా స్పెషల్గా అనిపిస్తుంది కదూ, కదూ పండు కదూ. ఒకసారి ఫస్ట్ పెట్టిస్తావా? Okay, good girl, good girl. Okay okay okay.
అమ్మా వద్దులే అమ్మా.
సో అదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. చాలా చిన్న video but very special video అనమాట. సో ఈ న్యూస్ మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పి నేను అనుకుని మీ అందరికీ కూడాను షేర్ చేస్తున్నాను. అండ్ then మీ అందరూ కూడా కంగ్రాచులేషన్స్ అండ్ thanks చెప్తారు, సారీ ఆల్ the best చెప్తారు. సో మీ అందరికీ కూడా చాలా చాలా thanks. And అందరికీ కూడా once again wish you very happy new year. ఈ న్యూ ఇయర్లో మీరు ఏమేమి అనుకుంటున్నారో అన్నీ కూడా సక్సెస్ఫుల్ అవ్వాలి అండ్ మీ లైఫ్లో కూడా చాలా చాలా గుడ్ థింగ్స్ రావాలి అని చెప్పి మేమందరం కోరుకుంటున్నాము. సో అది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then keep smiling, keep loving me, your Sweety. Tata, bye bye.